Hi hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. టుడే వచ్చేసి ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, యూట్యూబ్ నుంచి ఒక షాకింగ్ మెయిల్ అయితే వచ్చింది, మీ వీడియో డిలీట్ చేస్తున్నాము అని. అయ్యో, వీడియో డిలీట్ చేయడం ఏంటి, అసలు నేను ఏం కంటెంట్ చేశాను, నేను యూస్ఫుల్ కంటెంటే చేశాను కదా, మన ఛానల్కి రిలేటెడ్ కంటెంట్ ఏం చేయలేదా, లేదంటే సెట్టింగ్స్లో ఏమైనా పొరపాటున ఏమైనా పెట్టానా అనేది ఒక షాకింగ్ అనమాట. అసలు మార్నింగ్ చూడగానే, ఆ మెయిల్ చూడగానే ముందు ఛానల్కి ఏమవుతుందని చెప్పి భయం వేసింది అనమాట. ఎందుకంటే నేను పెట్టిందే యూట్యూబ్ కొత్త, అంటే 6 months అయ్యింది, దాని గురించి ఏమీ తెలియదు, సరిగ్గా వీడియోస్ కూడా అప్లోడ్ చేసింది కూడా లేదు. మరి ఏంటి, నేను వీడియోస్ అప్లోడ్ చేసింది కూడా తక్కువ కదా, మరి ఎందుకు వేరే వాళ్ళ కంటెంట్ నేను కాపీ చేయలేదు కదా, మరి ఎందుకని ఈ మెయిల్ వచ్చింది అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను అనమాట. మెయిల్ చూస్తే ఏమైందంటే, నేను లాస్ట్ టైము మేము టూర్కి వెళ్ళినప్పుడు, అంటే పూరి వెళ్ళినప్పుడు అక్కడ వీడియో చేశాం కదా, ఆ టెంపుల్ యొక్క వీడియోని ఏం చేశానంటే, నేను వీడియో అప్లోడ్ చేసేటప్పుడు సెట్టింగ్స్లో మనకు ఆప్షన్స్ అనేవి వస్తాయి. మన వీడియో అప్లోడ్ చేసేటప్పుడే నేను ఎప్పుడు కూడా ఫోన్లో నుంచే వీడియో అప్లోడ్ చేస్తానన్నమాట. వైటీ స్టూడియోలో అప్లోడ్ చేసేటప్పుడు ఏమైందంటే, కింద సెట్టింగ్స్ అడుగుతుంది కదా, మీ వీడియోని ఆడియో రిమిక్స్ చేయొచ్చా, వీడియో రిమిక్స్ చేయొచ్చా, లేదా మీ కంటెంట్ యూజ్ చేయొచ్చా అని చెప్పి ఆప్షన్స్ అడుగుతుంది. ఆప్షన్స్ అడిగినప్పుడు నేనేం చేసాను, ఆ ఆప్షన్స్ అనేది అన్నిటికీ కూడా ఎలా ఇచ్చేసాను అనమాట. అంటే నా వీడియో కానీ ఆడియో కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు అని చెప్పి ఆప్షన్ ఇచ్చాను అనమాట. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, మన వీడియోని వేరే వాళ్ళు చిన్న అంటే షార్ట్ కింద రీమిక్స్ చేసుకోవచ్చు, 1 minute short కింద రీమిక్స్ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చాను. అది ఎందుకు ఇచ్చానని కూడా నేను చెప్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు నా కంటెంట్ అంటే నేను ఏ వీడియో అయితే తీసానో దాన్ని షార్ట్ కింద పెడితే కనుక ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, కాబట్టి షార్ట్ కింద పెట్టి దాన్ని రిలేటెడ్ వీడియో అని చెప్పి ఈ వీడియో పెడదాము అన్న ఉద్దేశంతో నేనైతే రీమిక్స్ అలౌ చేశాను అనమాట. అలౌ చేసి వెంటనే ఏం చేశానంటే, ఆ వీడియోని షార్ట్ కింద రీమిక్స్ చేసి 1 minute దాన్ని షార్ట్ కింద అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత ఒక 2 days దాకా ఏం చేశానంటే, నేను టెక్ ఛానల్స్ని అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళు ఏం చెప్పారంటే, మన సెట్టింగ్స్ ఏమేం చేసుకోవాలి, వైటీ స్టూడియోలో సెట్టింగ్స్ ఏమేం చేసుకోవాలన్న ఒక వీడియోనైతే కనుక నేను చూశాను అనమాట. చూసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మన వీడియో అప్లోడ్ చేసినప్పుడు మన వీడియోని మనమే కాదు అంటే వేరే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏది రీమిక్స్ కానీ ఆడియో కానీ మనం కనుక అలౌ చేస్తే మన వీడియోని ఉపయోగించి వేరే వాళ్ళు కూడా షార్ట్ కింద దాన్ని ప్రమోట్ చేసుకోవచ్చు అని నేను చూశాను అనమాట. చూడడం వల్ల అంటే మన వీడియోని వేరే వాళ్ళు చేయడం అనేది కరెక్ట్ కాదు కదా, మరి అలాంటప్పుడు మనకి ఛానల్కి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఏం చేశానంటే, వెంటనే యూట్యూబ్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసేసి మన వీడియోలో రీమిక్స్ కానీ ఆడియో కానీ not allowed అని చెప్పి ఆప్షన్ అయితే క్లిక్ చేశాను అనమాట. ఇలా క్లిక్ చేయడం వల్ల ఏమైంది, నేను ఏ వీడియో అయితే అప్‌లోడ్ చేశానో దానికి రీమిక్స్ అనేది not allowed కదా. కాబట్టి వెంటనే యూట్యూబ్ ఛానల్ ఏం చేసింది, మనం ఈ వీడియోని బట్టి నేను ఏదైతే షార్ట్ చేశానో ఆ షార్ట్ని డిలీట్ చేస్తున్నానని చెప్పి నాకు మెయిల్ పెట్టింది. ఎందుకు పెట్టిందంటే నేను వీడియో అనేది నాది, నేనైతే అప్‌లోడ్ చేశాను. అప్‌లోడ్ చేసినప్పుడు నేను ఎటువంటి వీడియో కానీ ఆడియో కానీ రీమిక్స్ అలౌ చేయలేదు కాబట్టి షార్ట్కి అది అలౌ కాదు. అంటే మన వీడియోలో మనం అలౌ పెట్టకపోయినా కూడా మనం కూడా దాన్ని షార్ట్ కింద మనం చేసుకోలేము, ఏది అప్‌లోడ్ చేసిన వీడియోని బట్టి. లేదు మన దగ్గర వేరే కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ కంటెంట్ బట్టి మనం విడిగా షార్ట్ అయితే అప్‌లోడ్ చేసుకోవచ్చు. కానీ మనం ఆల్రెడీ అప్‌లోడ్ చేసిన వీడియోలో నుంచి షార్ట్ని అయితే చిన్న పార్ట్ కింద మనం అలౌ చేయలేదు కాబట్టి అది అనేది అప్‌లోడ్ చేయకూడదు. కాబట్టి మేము మీ వీడియోని డిలీట్ చేస్తున్నాము అని చెప్పి అయితే కనుక యూట్యూబ్ నాకు మెయిల్ చేసిందనమాట. అమ్మయ్య ఇదే కదా అని చెప్పి నేనైతే ఊపిరి పీల్చుకున్నాను. కానీ చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 6 మంత్స్ అయితే అయిందండి. సబ్స్క్రైబర్స్ అయితే 1K reach అయ్యారు, కానీ వాచ్ అవర్ అయితే గెయిన్ చేయలేకపోయాను. ఎందుకంటే నాకున్న వర్క్ ప్రెషర్స్ వల్ల నేనైతే వీడియో సరిగ్గా పెట్టలేకపోయాను అనమాట. అందుకని చెప్పి నేనైతే గెయిన్ చేయలేకపోయాను. కాబట్టి అసలు యూట్యూబ్కే కొత్త, సెట్టింగ్స్ రావు, ఏమీ తెలియదు, యూట్యూబ్ జీరో నాలెడ్జ్ అనమాట. వీడియో ఏ యాప్లో ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. అన్నీ కూడా టెక్ ఛానల్స్లో చూసి పక్కన ఒక ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్ నుంచి అంటే టీవీలో చూస్తా, ఆ ఫోన్లో సెట్టింగ్స్ చేసుకుంటా అట్లా వీడియో అప్‌లోడ్ చేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని వీడియోస్ అయితే కనుక నాకు చూసుకుంటే నాకే అలా అనిపిస్తాయి అనమాట. ఎందుకంటే అసలు ఏమీ రాకుండా అయితే కానీ కొన్ని వీడియోలు అయితే అప్‌లోడ్ చేశాను. నేను ఫస్ట్ వీడియో చేసిన వీడియోనైతే ఇప్పటికీ కూడా చూసుకొని నవ్వుకుంటాను అనమాట, నేను ఇలా చేశానా అని. ఇక ముందు అయితే కనుక పర్ఫెక్ట్గా చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పిన ఈ చిన్న ఆప్షన్ అనేది ప్రతి మన కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక మన వీడియోని వేరే వాళ్ళు రీమిక్స్ చేయకుండా, ఆడియో రీమిక్స్ చేయకుండా అయితే కనుక not allowed అనేది ఆప్షన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మన వీడియోని వేరే వాళ్ళు చేయటం వల్ల మనకి ఎటువంటి యూజ్ అయితే ఉండదన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియపరచడం కోసమే నేను ఈ వీడియో చేశానన్నమాట. అలాగే మన వీడియో అప్‌లోడ్ చేసేటప్పుడు డిస్క్రిప్షన్లో కానీ ట్యాగ్స్ కానీ దాన్ని మనం ఏ వీడియో చేసామో ఆ రిలేటెడ్ కంటెంటే ఇవ్వండి. ఎందుకంటే నేను చాలా టెక్ ఛానల్స్లో అయితే అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం ఒక వీడియో చేసి దానికి ట్యాగ్స్ కానీ అలాగే డిస్క్రిప్షన్ కానీ వేరే ఏదైనా ట్యాగ్స్ తీసుకొచ్చి పెడితే అది మన సబ్స్క్రైబర్స్ అనేది ఏంటంటే చూడడానికి ఎలా అనిపిస్తుంది అంటే వీడియో కంటెంట్ ఒకటి ఉంది, లోపల మ్యాటర్ ఒకటి ఉందని అనుకుంటారు కదా. కాబట్టి దానికి రిలేటెడ్ కంటెంటే పెట్టండి, ఓకేనా. మన కొత్త యూట్యూబర్స్ అందరూ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని ఆల్ ఆప్షన్ ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా వచ్చే వీడియోస్ అన్ని మీకు అప్డేట్గా వచ్చేస్తాయండి. మరి ఒక వీడియోతో మంచి యూస్ఫుల్ కంటెంట్తో అయితే నెక్స్ట్ మిమ్మల్ని కలుస్తాను. ఉంటాను మరి.